వేతనాలు తక్కువాయే, వేతనాలు తక్కువాయే, రామణ సందనాలో వెన్నెల రాష్ట్రాని కొందనాలో వెన్నెల. పోరాడితే పోయేది, పోరాడితే పోయేది.
పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, లక్ష రూపాయలు, ఆ యొక్క లక్ష రూపాయలు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి కొత్త జీవోనే, రద్దు చేయాలి కొత్త జీవోనే, రద్దు చేయాలి కొత్త జీవోనే, అమలు చేయాలి పాత జీవోనే, అమలు చేయాలి పాత జీవోనే, అమలు చేయాలి పాత జీవోనే. ఇవ్వాలి టీచర్లకు రెండు లక్షల రూపాయలు, ఇవ్వాలి టీచర్లకు రెండు లక్షల రూపాయలు, ఇవ్వాలి టీచర్లకు రెండు లక్షల రూపాయలు, ఇవ్వాలి. ఆయా
తక్కువాయే రామణ సందనాలో వెన్నెల రాష్ట్రాని కొందనాలో వెన్నెల. పోరాడితే పోయేది, పోరాడితే పోయేది.
రిటైర్ కావాలి మొన్న నెల అంటే ఇవాళ ఎంత పద్నాలుగో తారీఖు, ఇవాళ పదిహేనో తారీఖు, ఒకటో తారీఖు నుంచి మీ పనులు ఆపి చేయాలని చెప్పేసి ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళు పనిలోకి రావడం తీసుకోవద్దని చెప్పేది. కానీ ఇవాళ మనం ఏమడుగుతున్నామంటే మేము ఇవాళ అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళం రిటైర్మెంట్ కావడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అదే సందర్భంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయండి. గత అనేక సంవత్సరాల నుంచి ఈరోజు మేము అడుగుతున్నాం. నలభై తొమ్మిది సంవత్సరాలు ఈ అంగన్వాడీ వ్యవస్థ పుట్టి ఈ నలభై సంవత్సరాలు మేము సర్వీస్ చేసినాం కాబట్టి ప్రతి టీచర్కు పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్, అదేవిధంగా హెల్పర్కు ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, అలాగే వాళ్ళ యొక్క పెన్షన్ కింద వాళ్ళకు వచ్చే ఇప్పుడు వచ్చే జీతంలో సగం వాళ్ళ పెన్షన్ గా ఇవ్వాలని చెప్పేసి మన యూనియన్ గత అనేక సంవత్సరాల నుంచి వాళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతుంది. తీసుకుపోయిన సందర్భంగా అనేక సందర్భాల్లో ఇస్తాము, చేస్తాము, అదేవిధంగా మీ సేవలు చాలా గొప్పవి, తప్పకుండా మీకు సాయం చేస్తామని గత అనేక ప్రభుత్వాలు చెప్పాయి. కానీ ఇంతవరకు దాన్ని అమలు చేసిన పరిస్థితి లేదు. కానీ గతంలో మనం అందరం ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని చెప్పేసి ఇరవై నాలుగు రోజులు సమ్మె చేస్తే ఆ ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం ఒక జీవోని జారీ చేసింది. ఆ జీవో ప్రకారం టీచర్కు పది రెండు లక్షల రూపాయలు, హెల్పర్కు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ జీవో జారీ చేసింది. కానీ ఆ రోజున్న పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, మేము అమలు చేస్తాం రేపు మాపు అని చెప్పేసి ప్రభుత్వం ఆపింది. ఇక ఆ తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద వ్యతిరేకతతోని కాంగ్రెస్ ని గెలిపించాం. ఇంతకుముందు చెప్పా తిరుపతి దాకా ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసిన సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కాంగ్రెస్ నాయకులు వచ్చి అంగన్వాడీలు దోపిడీకి గురవుతారు, అంగన్వాడీలు శ్రమశక్తి వాళ్ళ సరిగా ఉపయోగ వాళ్ళ ప్రభుత్వం ఉపయోగ వాళ్ళకి రావాల్సిన వేతనాలు రావట్లేవు, వాళ్ళకి అదనపు పనులు అవుతున్నాయి. వాళ్ళ గత అనేక సంవత్సరాల నుంచి మీకు కూడా ఈ వ్యవస్థ మీద అంతో ఇంతో అనుభవం ఉంది. అనేక సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. అదేవిధంగా అనేక అంగన్వాడీలకు సంబంధించిన దాంట్లో కూడా మీరు అనేక సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ గురించి పట్టించుకున్న పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ జీవోను అట్లా జారీ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళ మేము మన యూనియన్ గా వెంటనే కమిషనరేట్ కలవడం, మంత్రి గారిని కలవడం, అదేవిధంగా వాళ్ళ యొక్క దృష్టికి తీసుకుపోవడం, ఇది కరెక్ట్ కాదు. మీరు ఒకవేళ చేయదలుచుకుంటే రెండు లక్షల్ని నాలుగు లక్షలు చేయండి, లక్షని రెండు లక్షలు చేయండి అని చెప్పేసి ఇవాళ అంగన్వాడీల మీద ఏమాత్రం ప్రేమన్నా, అంగన్వాడీ వ్యవస్థని కాపాడాలని మీకు ఏ చిత్తశుద్ధి ఉన్నా కూడా దీన్ని పెంచాలి తప్పించి తగ్గించడం సబబు కాదని చెప్పేసి మనం ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం, మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. అదే సందర్భంగా పోయిన నెల పదిహేడో తారీఖు నాడు మరిపెడ వచ్చారు. మరిపెడ వచ్చిన సందర్భంగా మన యూనియన్ గా పోయి వారిని రిప్రజెంట్ చేస్తే, అవును జీవో పాత జీవోనే అమలు చేస్తాం, పాత జీవో రెడీ చేశాం, సంతకాలు పెడుతున్నాం, ఇవాళ ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారి టేబుల్ మీద ఉంది, ఆర్థిక మంత్రి గారి టేబుల్ మీద ఉంది, ఒకటి రెండు రోజుల్లో జీవో వస్తుందని చెప్పారు. కానీ ఇవాళ నెల రోజుల దాకా.